ఏపీలో కొత్త రాజకీయం తెరమీదకు వస్తోంది. జగన్ అటు why not one seventy five అంటూ ఇన్ఛార్జీలను మారుస్తూ ముందుకు వెళ్తున్నారు. గెలిపే ప్రామాణికంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. జగన్ను ఓడించాలని కలిసిన chandrababu పొత్తుతో బరిలోకి దిగుతున్నారు. బీజేపీ తమతో కలిసి వస్తుందని ఆశిస్తున్నా సానుకూల సంకేతాలు లేవు. ఇప్పుడు ఇదే chandrababu పవన్ మధ్య పంచాయతీకి కారణమవుతోంది. పవన్ ప్రతిపాదనలకు chandrababu నో అంటున్నారు. దీంతో లోకేష్ యువగళం ముగింపు సభకు పవన్ దూరంగా ఉండాలని డిసైడ్ అయ్యారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనేది పవన్ నినాదం. జగన్ను ఓడించేందుకు chandrababuకు మద్దతుగా నిలిచారు. తాను సీఎం కావటం కంటే జగన్ ఓటమి ముఖ్యమని చెప్పుకొచ్చారు. chandrababu జైలులో ఉన్న సమయంలోనే పొత్తు ప్రకటించారు. అటు బీజేపీతో మిత్రపక్షంగా ఉన్న టీడీపీతో కొనసాగటానికే ప్రాధాన్యత ఇచ్చారు. కానీ ఇప్పుడు తేడా కొడుతోంది. chandrababu జైలు నుంచి వచ్చిన తర్వాత పవన్ రెండుసార్లు కలిశారు. ఇక ఆలస్యం చేయకుండా ప్రజల్లోకి వెళ్దామని ప్రతిపాదించినట్టు సమాచారం. బీజేపీ కోసం వేచి చూడకుండా రెండు పార్టీల నుంచి అభ్యర్థుల తొలి జాబితా ప్రకటిద్దామని ప్రతిపాదించారు. దీని ద్వారా రెండు పార్టీల్లోనూ ఎన్నికల జోష్ మొదలవుతుంది. నమ్ముకున్న వారికి సీట్లు ఇస్తే గ్రౌండ్లో పనిచేస్తారని సూచించారు. సాధ్యమైనంత త్వరగా మేనిఫెస్టో ప్రకటించాలని కోరారు. జనసేన నుంచి యాభై సీట్లను పవన్ ప్రతిపాదించినట్టు సమాచారం. కానీ chandrababu ఇప్పటివరకు జనసేనకు ఎన్ని సీట్లు ఇచ్చేది తేల్చలేదు. బీజేపీ ఇక రాదనే అభిప్రాయంతో పవన్ ఉన్నారు. కానీ chandrababu ఇంకా వేచి చూసే ధోరణితో ఉండటం పవన్కు రుచించటం లేదు. బీజేపీ తనతో అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తు పెట్టుకొని లోక్సభకు వద్దనటం పవన్ ఆగ్రహానికి కారణంగా కనిపిస్తోంది. అదే సమయంలో ఖాయంగా ఖరారు చేసే అభ్యర్థుల జాబితా ప్రకటించాలని కోరినా chandrababu వేచి చూసే ధోరణి పవన్కు నచ్చటం లేదు. తన మీద తన పార్టీ నుంచి పెరుగుతున్న ఒత్తిడి పరిగణనలోకి తీసుకోవాలని పవన్ సూచించారు. అయినా chandrababu వేచి చూద్దాం, సరైన సమయంలో ప్రకటన చేద్దామంటూ దాటేస్తుండటం పవన్లో అసహనం పెంచుతోంది. అటు జగన్ అభ్యర్థులను ఖరారు చేస్తూ జనవరిలో పథకాలను అమలు చేస్తున్న విషయం చర్చకు వచ్చింది. చివరి నిమిషంలో అభ్యర్థులను మేనిఫెస్టో ప్రకటిస్తే నష్టపోతామని పవన్ హెచ్చరించినట్టు సమాచారం. కానీ chandrababu ఇంకా బీజేపీ నిర్ణయం కోసం వేచి చూస్తున్నారు. జగన్ను ఎదుర్కోవాలంటే బీజేపీతో అవసరమని పవన్కు నచ్చచెప్పే ప్రయత్నం చేస్తున్నారు. పవన్ అవసరమైతే వీరిని కాదని కాంగ్రెస్తోనూ వెళ్లటానికి అభ్యంతరం లేదనే అభిప్రాయంతో ఉన్నారనే ప్రచారం పార్టీలో జరుగుతోంది. దీంతో లోకేష్ యువగళం ముగింపు సభకు తొలుత పవన్ హాజరు కావాలని భావించినా ఇప్పుడు దూరంగా ఉంటున్నారు. సీట్ల ఖరారు, అభ్యర్థుల ప్రకటన వంటి వాటిపైన ముందడుగు వేస్తే తాను ఎప్పుడు పిలిచినా వస్తానని పవన్ స్పష్టం చేసినట్టు తెలుస్తోంది. దీంతో ఇప్పుడు chandrababu ఏం చేయబోతున్నారనేది ఆసక్తికరంగా మారుతోంది. ఏపీలో టీడీపీ, జనసేన వచ్చే ఎన్నికల్లో కలిసి పోటీ చేయాలని ఇప్పటికే నిర్ణయించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు పవన్ ఇంటికి chandrababu వెళ్లారు. ఆ తర్వాత మళ్లీ ఇప్పుడు అంటే దాదాపు పదేళ్ల తర్వాత ఆయన మరోసారి పవన్ ఇంటికి వెళ్లడం ప్రాధాన్యత సంతరించుకుంది.
తెలుగుదేశం మహానాడులో సూపర్ సిక్స్ పేరుతో ప్రకటించిన మినీ మేనిఫెస్టోకి జనసేన పార్టీ మరికొన్ని అంశాలు జోడించాలని ఇప్పటికే సూచించింది. మొత్తం పది అంశాలతో టీడీపీ, జనసేన పార్టీలు ఉమ్మడి కార్యాచరణతో విస్తృతంగా ప్రజల్లోకి వెళ్తున్నాయి. యువత, మహిళలు, రైతులు, ఎస్సీ, ఎస్టీల సంక్షేమానికి సంబంధించిన అంశాల్ని జనసేన సూచించినట్టు తెలిసింది. కాగా ఇరు పార్టీల పొత్తు నేపథ్యంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ పేరుతో ఇప్పటికే టీడీపీ చేపట్టిన కార్యక్రమం పేరులోనూ మార్పులు చేపట్టనున్నట్టు తెలుస్తోంది. chandrababu, pawankalyan ఫోటోలు ముద్రించిన ఉమ్మడి మినీ మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకెళ్లనున్నట్టు తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఏపీ అసెంబ్లీ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉండటంతో సీట్ల సర్దుబాటుపై ఓ నిర్ణయానికి వచ్చే అవకాశం ఉన్నట్టు సమాచారం. మరోవైపు బీజేపీని కూడా కలుపుకుపోవాలా లేదా అనే అంశంపైనే చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఏంటి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు రాజకీయాలు ఇరు పార్టీలు సమన్వయంతో ఎలా ముందుకు వెళ్లాలి అన్నదానిపై చర్చలు సంతృప్తికరంగా సాగాయి. chandrababu, పవన్ భేటీపై Janasena party P A C chairman Nadendla Manohar వెల్లడించారు. వచ్చే ఎన్నికల్లో ఉమ్మడి వ్యూహాలు, మేనిఫెస్టోతో ఎలా ముందుకు తీసుకువెళ్లాలి అనే అంశాలపైన చర్చలు సాగాయి. భవిష్యత్తు కార్యాచరణపై ప్రత్యేకంగా యాక్షన్ ప్లాన్ ప్రణాళిక గురించి మాట్లాడుకున్నాం. పూర్తి సమన్వయంతో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ను ఎలా సాధించాలి అన్నదానిపైనే చర్చలు సాగాయి. ఇరు పార్టీల అధినేతల భేటీలో జరిగిన ఇతర అంశాలపై ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా మాట్లాడుతామని చెప్పారు. చూడాలి మరి.